సిటీ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జోగిపేటలో సంక్రాంతి పండుగ వేళ విషాదం. తన పిల్లలతో కలిసి గాలిపటం ఎగరవేస్తుండగా విద్యుత్ తీగలకు తగిలి షాక్ తగలటంతో బిల్డింగ్ పై నుంచి కింద పడిన సుబ్రహ్మణ్యం తీవ్ర గాయాలతో సంగారెడ్డి ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలో మృతి చెందారు.
సంగారెడ్డి జిల్లా జోగిపేటలో సంక్రాంతి పండగ వేళ విషాదం. తన పిల్లలతో కలిసి గాలిపటం ఎగరేస్తుండగా విద్యుత్ తీగలకు తగిలి షాక్ తగలడంతో బిల్డింగ్ పై నుండి కిందపడిన సుబ్రహ్మణ్యం తీవ్ర గాయాలతో సంగారెడ్డి ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి. మృతుడి స్వస్థలం కృష్ణా జిల్లా కొరగంటిపాలెం వాస్తవ్యులు. మృతుడు సుబ్రహ్మణ్యం ఇస్నాపూర్ ప్రవైట్ ఫార్మసీలో జాబ్. భార్య దేవి, కుమారులు దేవాన్స్, సుశాంత్.
నా పేరు రమేష్ అప్ప. నేను ఈ చనిపోయిన సుబ్రహ్మణ్యం గారి ఎదురుంగింట్లోనే ఉంటాను. అయితే పిల్లల గురించి పైకి ఎక్కిండు, పతంగ ఎక్కిస్తుండగా ఆ పిట్ట కూడా రివర్స్ వచ్చి పైనుంచి కింద పడ్డాడు. ఆ కరెంటు వైర్స్ ఉండే, వైర్స్ తెగిపోయి కింద పడ్డ తర్వాత వాళ్ళ మిస్సెస్ దేవి కూడా వచ్చి కాపాడడానికి ప్రయత్నం చేస్తే ఇద్దరికి ఒళ్ళు బాగా కాలింది, బాగా ఇంజూరియస్ అయింది. సంఘటించుకోవడం జరిగింది. అతను అక్కడ చనిపోయిండని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఎట్లా బంగ్లా మీద కింద పడ్డాడా?
బంగ్లా మీద పై రెండో అంతస్తు నుండి పతంగు కైట్స్ ఎత్తే పతంగులు ఎక్కించుంటే చిన్నపిల్లలకు సేఫ్టీగా ఉండి రివర్స్లో పడిపోయిండు.
పిల్లలకి ఏం కాదు.
పిల్లలకి ఏం కాలేదు. ఒక పాప కొంచెం లైట్గా కాలింది. కింద పడ్డ తర్వాత వాళ్ళ ఎర్తింగ్ అనేది ఆ పాప కొంచెం తగిలింది.
వాళ్ళ భార్యకి ఏమైంది గాయాలు?
వాళ్ళ భార్య కూడా బాగా ఇంజూరియస్ అయింది. కాళ్ళు చేతులు బొబ్బలు వచ్చేసినాయి.
ఎక్కడ సార్ వీళ్ళు?
వీళ్ళది ఇస్నాపూర్లో ఉంటారు వాళ్ళు. ఇక్కడ వాళ్ళ మామ సుబ్రహ్మణ్యం వారి మామ ఇంటికి వచ్చారు. మా మామగారు అని వాళ్ళ ప్రసాద్ వాళ్ళ మామ పేరు. అయితే వాళ్ళది గుడివాడ దగ్గర ఊరు. ఇక్కడనే ఇస్నాపూర్లో సెటిల్ అయ్యారు వాళ్ళు. అది సార్.
ఏం లేదక్క.
డాటర్.
డాక్టర్.